అకాల వర్షం వల్ల తీవ్రంగా నష్టపోయిన వరి పంటలను ఏ నాయకులు పరిశీలించడం లేదని, రైతులను ఆదుకుంటామని కనీసం భరోసా కల్పించలేకుండా పోయారని బాల్కొండ నియోజకవర్గ B J P party incharge Eleti Mallikarjun Reddy అన్నారు. బాల్కొండ నియోజకవర్గంలోని భీమ్గల్ మండలం పురాన్పేట్, బడా భీమ్గల్, గోన్గుప్ల గ్రామాలలో బాల్కొండ నియోజకవర్గ B J P party incharge Eleti Mallikarjun Reddy పర్యటించారు. ఈ సందర్భంగా అకాల వర్షం వల్ల తీవ్రంగా తడిసి ముద్దైన వరి కుప్పలను మరియు నేల కొరిగిన వరి పంటను మల్లికార్జున్ రెడ్డి స్థానిక బీజేపీ నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షం వల్ల రైతులకు ఎంతో నష్టం జరిగిందని, ఏ ఒక్క నాయకుడు పంట పరిశీలనకు రాకపోవడం సిగ్గుచేటని అన్నారు. సొసైటీల ఆధ్వర్యంలో కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడానికి పరిమితమయ్యారని, రైతులను ఆదుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. ప్రభుత్వం ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మహిపాల్, రామకృష్ణ, కిషన్, మహేందర్, తోట గంగాధర్, నర్సయ్య, లక్ష్మణ్, హకీం, మోహన్, అశోక్, గంగాధర్ తదితరులు ఉన్నారు.
అటు చూస్తే వ్యవసాయ శాఖ మంత్రి ఏమో స్టేట్మెంట్ ఇస్తాడు, మాయిశ్చర్ ఇరవై పర్సెంట్ ఉన్నా కానీ తీసుకోండి కంపల్సరీ అని చెప్పి, ఇక్కడేమో పన్నెండు పర్సెంట్ వచ్చే వరకు తీసుకోమంటుండ్రు. దీనికి జవాబు ఎవరు చెప్తారు? ఈరోజు ఈ రైతుల కోసం ఎవరు పట్టించుకుంటారు? ఈ కాంగ్రెస్ నాయకులకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ కానీ అజారుద్దీన్ మినిస్టర్ చేసేంత శ్రద్ధ రైతుల మీద లేదు. ఇగో ఇది పరిస్థితి రైతులది. ఏ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు? మళ్ళా మాలాగా మేము అపోజిషన్ పార్టీలు ఉన్నాము, మేము బాజాప్తా కొనుగోలు కేంద్రాలకు వస్తాము, రైతులకు ఏమైనా కష్టాలు ఉంటే ప్రభుత్వానికి తెలియజేస్తాము. ఇంకా పట్టించుకోకపోతే మేము కూడా వ్యతిరేక కార్యక్రమాలు చేపడతాం. నాయకులు కూడా కాంగ్రెస్ నాయకులు కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ వాళ్ళు కూడా వచ్చి మాలాగానే ఫోటోలు దిగకుండా పోతే ఎట్లా? వాళ్ళకి పరిష్కారం చూపెట్టాలి. ఈరోజు రైతులకి ఈ గోసు ఉన్నది, దీన్ని ఎట్లా పరిష్కరిద్దామని చెప్పి ఆలోచించాలి, దానికి పరిష్కారం చూపెట్టాలి. మొన్న మక్కలు ఇట్లనే నాశనం చేసేసిండ్రు, ఈరోజు ఈ వరిని కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చిండ్రు. ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించాలి. జిల్లా కలెక్టర్ అన్నా కానీ ఇటు కొంచెం దయచేసి చూడాలి, చూసి ఇమ్మీడియట్గా ఈ ప్రొక్యూర్ చేసేసి మొత్తం కళ్ళాలు ఖాళీ చేయాలి.